harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్భై ఎనిమిదవ శ్లోకం, అంటే పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధాభావ సమన్వితాః. ఎంత క్లియర్గా డైరెక్ట్గా చెప్పేస్తున్నాడండి శ్రీకృష్ణ పరమాత్మ. మీ ప్రమేయం ఏమీ లేదు, అంతా నేనే, సర్వం నేనే. అహం సర్వస్య ప్రభవో, మొత్తం నా నుంచే జరుగుతున్నాయి, నా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే జరుగుతున్నాయి. వెరీ క్లియర్ అండి. ఆ తర్వాత మత్త సర్వం ప్రవర్తతే అంటే ఈ సృష్టిలో ప్రతి ఒక్క చర్య నా వల్లనే. ప్రతి ఒక్క చర్య అంటున్నారు, కానీ ఇతి మత్వా, ఇతి మత్వా అంటే ఈ సత్యాన్ని పూర్తిగా గ్రహించి మీరు అర్థం చేసుకోండి. మీ దినచర్యలో చేసే ప్రతి పనిలోని నేను ఉన్నాను అని తలి తలంచి మీరు పని చేస్తే, మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా నేను చేయిస్తున్నాను అని చేస్తే తప్పు చేయరు కదా, తప్పు చేసే అవకాశమే లేదు. అంత క్లియర్గా చెప్తున్నారండి. ఆ తర్వాత ఏమన్నారు? భజంతే మాం. అప్పుడు నేనే చేయించాను అన్నప్పుడు నన్నే పూజిస్తారు కదా, నన్నే పూజించినప్పుడు మీతో తప్పు చేయించే ప్రసక్తే లేదు కదా. అలాగే బుధాభావ సమన్వితాః అంటే తాత్విక భావంలో, ప్రేమలో, అంతరంగిక భక్తిలో అంతా నేనే అయ్యున్నాను అని మీరు గ్రహిస్తారు. భక్తితో మీరు భజన చేస్తారు. ఇదే ఇప్పుడు ఉన్న జనరేషన్కి కంపేర్ చేసుకుంటే అంతా బాగానే ఉన్నారండి, కానీ ఏదో ఒక ఆగమ్య గోచరంలో ఉంటున్నారు. ఏదో అనుమానం, ఏదో భయం. ఆ ఏదో అనేది కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ తెచ్చుకోకుండా నేను ఏం చెయ్యాలి, ప్రస్తుత ఫ్యూచర్ గురించి ఆలోచించాలంటే ప్రస్తుతం నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఆ కర్తవ్య బోధ చేసేవాళ్ళు కూడా తక్కువైపోయారు, అన్ఫార్చునేట్లీ తక్కువయ్యారండి. ఒక స్టూడెంట్ ఏం చెయ్యాలి, ఏం నేర్చుకోవాలి అనేది అటు లెక్చరర్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ ప్రాపర్ గైడెన్స్ ఇస్తే తిరుగు లేకుండా తయారవుతారు. అలాంటి స్టూడెంట్స్ అందరూ విదేశాలకి వెళ్ళిపోతున్నారు. విదేశాల్లో స్థిరపడి అంతా ఇంత కాకుండా అభివృద్ధి చెందుతున్నారు. డబ్బు మాట పక్కన పెట్టేయండి, నాలెడ్జ్ కూడా వాళ్ళు సంపాదించుకుంటున్నారు నాలెడ్జ్. ఎందుకంటే రేపు అనే దానికి ఛాన్స్ లేకుండా ఉంది. నాలెడ్జ్ స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే రేపు అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. అదే మన దేశంలో మన భారత పుణ్యభూమి మీద జన్మించిన ప్రతి బిడ్డ కూడా అలా ఆలోచిస్తే క్లారిటీ ఉంటుంది, చేసే పనికి క్లారిటీ ఉంటుంది, చదివే చదువుకి క్లారిటీ ఉంటుంది. దాని ప్రకారం ముందుకి వెళ్ళడానికి, అభివృద్ధి చెందడానికి, సొంతగా అభివృద్ధి చెందితే అది దేశానికి అభివృద్ధి జరుగుద్ది కదా. ఆ చిన్న విషయాన్ని మర్చిపోయి అన్ని కన్ఫ్యూజన్స్ మధ్యలో ఉండిపోతున్నారు. ఏమండి, ఇరవై నాలుగేళ్ళు వచ్చేదాకా కూడా సైలెంట్గా ఉండి ఇప్పుడు నేను ఏదో చేసేయాలి, నాకు అర్జెంటుగా ఉద్యోగం చేయాలి, ఎలా వస్తుందండి? తప్పు కదా. మీరు ఎప్పుడైతే డిగ్రీలో జాయిన్ చేశారో పిల్లల్ని, అక్కడి నుంచి మీ గైడెన్స్ చాలా ప్రాపర్గా ఉండాలి. కాలేజీకి పంపించాము, వచ్చాడు, ఏం చేస్తున్నాడో తెలియదు, మీరు బిజీ, వాడు బిజీ అంటే కరెక్ట్ కాదు కదా. ఆ తర్వాత మళ్ళీ డిగ్రీ అయిపోయింది, ఏం చేస్తున్నావురా, ఖాళీగా కూర్చుంటే ఎట్లా, చుట్టుపక్కల వాళ్ళు అడు, ఇలాంటి క్వశ్చన్స్కి సమాధానం ఎత్తుక్కోవాల్సిన అవసరం వస్తుంది. ప్లస్ ఇంట్లో టెన్షన్స్, ఇంట్లో వాతావరణమే మొత్తం పోయింది, సుహృదమైన వాతావరణం కనిపించట్లేదు. కాబట్టి ఇంట్లో ఉన్న పిల్లాడు ఎప్పుడో రా అర్ధరాత్రి వస్తాడు, ఫోన్ చేస్తే నేను పలానా చోట బిజీగా ఉన్నాను, లేదా ఆన్సర్ చేయరు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ముందు నుంచే క్రమశిక్షణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లవాడు పెరిగాడు అంటే అది ఇంకా తిరుగులేదు. అదే పెద్దవాడికి కూడా వర్తిస్తుంది. ఇప్పుడు పది మంది మధ్యలో ఉండట్లేదండి, ఎంతకీ ఫోన్ల మీద ఉంటున్నారు, లేదా టీవీకి అతుక్కుపోతున్నారు. పది మంది మధ్యలో కూర్చొని బ్రతికిన రోజుల్లో ఈవెన్ విలేజెస్లో కూడా చూడండి, అరుగుల మీద కూర్చొని సాయంత్రం అయ్యేసరికి చాలా చాలా పిచ్చాపాటి మాట్లాడుకునేవాళ్ళు, పొలాల గురించి మాట్లాడుకునేవాళ్ళు, ఐక్యరాజ్య సమితిలో ఏం జరుగుతున్నాయి అన్నీ బయటకు వచ్చేవి. ఈరోజు ఈవినింగ్ అయితే సీరియల్స్ మీద పడిపోతున్నారు. ఇది తస్మాత్ జాగ్రత్త అని శ్రీకృష్ణ భగవానుడు పదో అధ్యాయం ఎనిమిదో శ్లోకాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నారు. గమనిస్తారు కదా. harekrishna.